శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు తేదీ నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షము, వారము మంగళవారము, తిథి చతుర్దశి. రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు చతుర్దశి తిథి ఉండి తదుపరి పౌర్ణమి తిథి వస్తుంది. నక్షత్రం రేవతే నక్షత్రం. ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల వరకు రేవతి నక్షత్రం ఉండి తదుపరి అశ్విని నక్షత్రం వస్తుంది. యోగం వజ్రయోగం. పగలు రెండు గంటల ఇరవై నిమిషముల వరకు వజ్రయోగం ఉండి తదుపరి సిద్ధియోగం వస్తుంది. కరణం గరిజకరణం. పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు గరిజకరణం ఉండి తదుపరి వణిజకరణం వస్తుంది. వర్జం ఈ రోజు లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషములకు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. తిరిగి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషములకు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. అమృత గడియలో ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషములకు ప్రారంభమై పది గంటల యాభై రెండు నిమిషముల వరకు ఉంటాయి. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమై సా ఐదు గంటల వరకు కూడా తిరిగి అమృత గడియలు ఉంటాయి. అలాగే రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషములకు ప్రారంభమై నాలుగు గంటల మూడు నిమిషముల వరకు ఉంటుంది. యమగండం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయం ఉదయం ఆరు గంటల రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషములకు. సూర్యుడు సంచరించేటటువంటి రాశి తులారాశిలోను, చంద్రుని యొక్క సంచారం మీనరాశిలోను జరుగుతుంది. ఈరోజు ఉత్తరం వైపు వారసులు కనుక సాధ్యమైనంత వరకు ఉత్తరం వైపు ప్రయాణాలను వర్జించడం మంచిది. ఈరోజు విశేషించి వైకుంఠ చతుర్దశి. ఈరోజు ద్వాదశ రాశుల వారు కూడా విష్ణు ఆరాధన చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు అని తెలియజేస్తూ ఈరోజు గ్రహగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి కూడా దిన ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం వారు మేషరాశిలోకి వస్తారు. వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా ప్రయాణ సమయంలో ఇబ్బందులు పడ్డం, అనుకోని విధానాల్లో మాట పట్టింపులు, శుభవార్తల విషయం నిమిత్తంగా కొన్ని వినకూడనటువంటి వార్తలు వినవలసినటువంటి పరిస్థితి, ప్రభుత్వపరమైనటువంటి రంగంలో సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కానీ, ఉద్యోగపరమైనటువంటి విధానంలో ఉన్నటువంటి వారికి కానీ, విద్యా విధానంలో ఉండేటటువంటి వారికి కానీ, పై అధికారులతోటి అలాగే ఉపాధ్యాయుల నుంచి కొంత విరోధపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడడం, అనవసరంగా అంటే మీకు సంబంధం లేకపోయినా సరే కొన్ని అకారణ గొడవలు, మీకన్నా స్థాయి తక్కువ లేదా మీకన్నా ఉప మీకు మీరు ఉపయోగించుకునేటటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు, మీకు ఉపయోగపడినటువంటి వ్యక్తులు, వాళ్ళ ద్వారా కూడా కొన్ని అనరాని మాటలు, మా వినరాని మాటలు పడవలసినటువంటి పరిస్థితులు, మాట పట్టింపులు ఏర్పడడం, అభిప్రాయ భేదాలు ఏర్పడడం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కొద్దిగా సన్నగిల్లేటటువంటి పరిస్థితులు, కుటుంబ సభ్యుల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, అభిప్రాయ భేదాలు ఏర్పడడం, మనస్పర్ధలు ఏర్పడడం, కుటుంబపరమైనటువంటి విషయం నిమిత్తంగా, కోర్టుపరమైనటువంటి విషయాల నిమిత్తంగా గొడవలు రావడం, అవమానాలు, ప్రధానంగా మోకాళ్ళకి కాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు అధికమయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు పైన ఉదహరించినటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూలతలు ఏర్పడడానికి శబరగిరీశాష్టకాన్ని పారాయణ చేయడం, దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ దేవాలయాన్ని దర్శించుకోవడం, కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేయడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ, ఈరోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూలతలు ఏర్పడడానికి ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం వలన కూడా మంచి ఫలితాలు పొందుతారు అని తెలియజేస్తూ, తదుపరి వృషభ రాశి. వృషభ రాశి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన శుభకార్యాలు కలిసి రావడం, బంధువులతోటి మిత్రులతోటి ఆనందదాయకంగా గడపడం, ధనమూలకమైనటువంటి పరిస్థితులు ఇబ్బందులు బయటికి రావడం, స్నేహితులతోటి అలాగే కుటుంబ సభ్యులతోటి చాలా ఆనందదాయకంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, పాత బాకీలు వసూలవడం, మనోధైర్యం పెరగడం, అనుకూలతలు ఏర్పడడం, ఇష్టమైనటువంటి వస్తు వాహన ఆభరణ ప్రాప్తి అనేటటువంటిది కలగడం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రదేశాలను చూడాలి అనేటటువంటి తపన తాపత్రయం నెరవేరడం, అనుకూలతలు ఏర్పడడం, ఆర్థికంగా మంచి పరిపుష్టి అనేటటువంటిది లభ్యం కావడం జరుగుతాయి. ఈరోజు పైన ఉదాహరించినటువంటి అన్ని రంగాల్లో ఉండేటటువంటి వారికి కూడా సర్వ విధాల అనుకూలతలు ఏర్పడతాయి. ఉన్నటువంటి శుభ ఫలితాలను పొందడానికి, ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం, లక్ష్మీ అష్టోత్తరాన్ని, లక్ష్మీ కవచాన్ని పారాయణ చేయడం వలన ఇంకా మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ, తదుపరి మిథున రాశి వారి యొక్క ఫలితాలు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన పనుల యందు విజయం, సర్వత్రా అనుకూలతలు, విలువైనటువంటి వస్తువులను కొనడం, వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మంచి రాణింపు, రాజకీయపరమైనటువంటి వ్యవహారాల యందు జయం, దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి సమస్యలు ఏవైనా సరే ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, వాటి నుంచి సమసిపోయేటటువంటి అవకాశం, బాధల నుంచి బయటకు వచ్చేటటువంటి అవకాశం, ఆరోగ్యం చేరుకు ఆరోగ్యం చురుకుగా చేరుకునేటటువంటి అవకాశాలు, తలచినటువంటి ప్రతి పని కూడా నెరవేరడం జరుగుతాయి. స్త్రీ మూలకంగా వస్తున్నటువంటి వంశపారంపర్యంగా రావాల్సినటువంటి ఆస్తులు కానీ ధనం కానీ మీకు అనుకోని విధానాల్లో లభ్యమయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడడం, బంధువులతోటి మిత్రులతోటి అత్యధికంగా మంచి గౌరవ మర్యాదలు పొందేటటువంటి గుర్తింపు అనేటటువంటిది లభ్యం కావడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సర్వ విధాల అభివృద్ధిని సాధిస్తారు. మీ యొక్క పై అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకొని మీకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించడం, వాళ్ళ యొక్క సహకారాన్ని కూడా మీకు పరిపూర్తిగా అందించి మీ ఉన్నతికి కృషి చేసే విధానంలో ఈరోజు మీ యొక్క నడవడిక అనేటటువంటిది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడానికి, ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం, అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన చేయించడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి karkataka rasi వారి యొక్క ఫలితాలు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు. నవమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన తలచినటువంటి పనులు ఆటంకాలు ఏర్పడడం, ప్రతి పనికి కూడా పని ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్లుగా ఉండడం, శ్రమకు తగినటువంటి గుర్తింపు లేక ఇబ్బందులు పడడం, కష్ట నష్టాలు, ప్రభుత్వపరమైనటువంటి విషయాల నిమిత్తంగా పనులు నెరవేరకపోవడం, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రా ధనం రాకపోగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, తండ్రికి కొంచెం ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా సమస్యలు ఏర్పడడం, ఏ పని చేసినా లాభ నష్టాలు సమానమైనటువంటి స్థితిలోనే ఉండడం జరుగుతుంది. చేసేటటువంటి పని యందు, చేస్తున్నటువంటి పని యందు అభివృద్ధి లేక అధికారుల వలన ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఇబ్బందులు ఎదుర్కోవడం వలన ఇబ్బందులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ప్రతిదానికి కూడా మార్గం అనేటటువంటిది ఉంటుంది. మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం అనేటటువంటిది ఆలోచించుకుని మనం ఇదివరకు చేసినటువంటి పొరపాట్లకు ఎవరి మీదో నెట్టేయకుండా, ఎవరి మీదో అపవాదులు వేయకుండా తప్పు మనదే అనేటటువంటి విధానంలో ఆలోచించుకుని మీకు మీరు సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా మీలో ఉండేటటువంటి వాయిదా వేసేటటువంటి మనస్తత్వాన్ని కొంచెం మార్చుకోవడం మంచిది. పనిని కానీ లేదా చేసేటటువంటి విధానాన్ని కానీ వాయిదా వేసేటటువంటి తత్వం నుంచి బయటికి రావడం వలన అనుకూలతలు అనేటటువంటివి ఏర్పడతాయి. అభివృద్ధి అనేటటువంటిది సాధించగలుగుతారు. పైన ఉదాహరించినటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన నరసింహ స్తోత్రాన్ని పారాయణ చేయడం, దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా నరసింహ దేవాలయాన్ని కానీ, విష్ణు దేవాలయాన్ని కానీ, కృష్ణుడి దేవాలయాన్ని కానీ దర్శించడం వలన సకల శుభాలను పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి సింహరాశి వారి యొక్క ఫలితాలు.
మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు సింహరాశిలోకి వస్తారు. అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన భార్యా బిడ్డల యొక్క భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు ఆరోగ్యపరమైనటువంటి విషయాల వలన సమస్యలు ఏర్పడడం, నమ్మినటువంటి వ్యక్తుల వలన మోసపూరితమైనటువంటి పరిస్థితులు, అనుకోని విధానాల్లో విరోధాలు, మాట పట్టింపులు, ప్రతి పని యందు కూడా ఆటంకాలు ఏర్పడుతూ ఉండడం, ప్రధానంగా వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఎప్పుడో చేసినటువంటి పనులకు అకారణంగా విరోధాలు, నిందలు పడవలసినటువంటి అవసరాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా పెంపుడు జంతువుల విషయం నిమిత్తంగా కొంచెం జాగ్రత్త అవసరం. మనస్సుకు ఆందోళన, శత్రువృద్ధి అనేటటువంటిది కనిపిస్తుంది. ప్రధానంగా ఈ రోజున ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు అధికమయ్యేటటువంటి అవకాశం ఉంది కనుక కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా భూమికి సంబంధించినటువంటి విషయం నిమిత్తంగా విరోధాలు ఏర్పడతాయి. అన్నదమ్ములతోటి ఆస్తి పంపకాల విషయంలో కానీ ఆడపడుచులతో కానీ కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కోర్టుపరమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు పొందేటటువంటి అవకాశం ఉంది కనుక ఈరోజు మీకు అన్ని విధాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను పొందడానికి, పైన ఉదహరించినటువంటి ఇబ్బందులను అధిగమించడానికి శ్రీ ఆది వరాహ స్తోత్రాన్ని పారాయణ చేయడం, దగ్గరలో ఉండేటటువంటి వెంకటేశ్వర దేవాలయాన్ని దర్శించడం వలన సకల శుభాలను పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కన్యారాశి వారి యొక్క ఫలితాలు. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలోకి వస్తారు. సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది, లాభదాయకమైనటువంటి స్థితిని పొందుతారు. మీ యొక్క వ్యాపారాన్ని విస్తృతం చేసుకోవడానికి ఏ విధమైనటువంటి మార్గాలు అయితే ఉన్నాయో అవన్నీ సఫలీకృతం అవుతాయి. ధనపరంగాను ధాన్యపరంగాను సమృద్ధిగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా పెండింగ్లో ఉండేటటువంటి పనులన్నింటినీ పూర్తి చేయగలుగుతారు. స్త్రీలకు ప్రధానంగా వస్తు, వాహన, ఆభరణ యోగము అనేటటువంటి లభ్యమవుతోంది. పై అధికారం వలన వృత్తిపరంగా ఉండేటటువంటి దాంట్లో స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడడం, శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారి మీకు అనుకూలమైనటువంటి విధానంలో అవకాశాలను ఇచ్చేటటువంటి విధానంలో ఉండడం జరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యము, కుటుంబపర సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా పరిపూర్తిగా మీకు ఈరోజు అందుతాయి. పెద్దల యొక్క అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం పరిపూర్తిగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడంలో అతిశయోక్తి మాటలు లేవు. అన్ని రంగాల వారికి కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భగవద్ అనుగ్రహం పరిపూర్తిగా ఉంది. ఈరోజు పైన ఉదాహరించినటువంటి శుభ ఫలితాలను మరింత పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి, ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి అంగారక కవచాన్ని పారాయణ చేయడం, అలాగే మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని పారాయణ చేసి మహిషాసుర మర్దిని దేవాలయం కానీ, దుర్గా దేవాలయం కానీ, గ్రామదేవత దేవాలయాన్ని కానీ దర్శించి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన మంచి ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి తులారాశి వారి యొక్క ఫలితాలు.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశిలోకి వస్తారు. షష్ఠ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన వృత్తిపరంగా కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ, ఆరోగ్యపరమైనటువంటి విధానంలో కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు వస్తారు. అనుకూలతలు ఏర్పడతాయి. లాభదాయకమైనటువంటి స్థితిని పొందుతారు. స్థిమితం లేనటువంటి పరిస్థితి నుంచి ఖాళీ లేని పరిస్థితికి మారేటటువంటి అవకాశాలు చాలా అద్భుతమైనటువంటి రోజుగా ఈ రోజును మీరు చెప్పుకోవచ్చు. స్థిమితం లేకపోయేటటువంటి విధానంలో దుర్మార్గులతోటి స్నేహానికి తీరిక లేక సన్మార్గులతోటి వృత్తిపరంగాను వ్యాపారపరంగాను వృద్ధి చేసుకోవడానికి స్నేహితులతోటి పనులు చేసేటటువంటి విధానంలోనూ మంచి అవకాశాలు మీ చేజిక్కుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా కూడా అనుకూలతలు ఏర్పడతాయి, అభివృద్ధిని సాధిస్తారు. మీకు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసేటటువంటి దానికి షూరిటీ సంతకాలు లాంటివి పెట్టించుకోవడానికి మీకు చుట్టూ వ్యక్తులు పదే పదే తిరిగే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. నమ్మి మోసపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు కొంచెం చికాకు పెట్టేటటువంటిది సాయంత్రం దాటిన దగ్గర నుంచి ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి నష్టాలు అనేటటువంటివి నెమ్మదిగా సమస్య పోయేటటువంటి అవకాశాలు, గౌరవము మర్యాద హోదా కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయాలు, తద్వారా ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి పదవి యోగాన్ని పొందేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈరోజు మీకు అన్ని విధాలా కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను పొందడానికి పైన ఉదాహరించినటువంటి శుభ ఫలితాలను మీరు అందుకోవడానికి నవరత్న మాలికా స్తోత్రాన్ని పారాయణ చేయడం, లలిత అష్టోత్తరాన్ని కానీ లలితా సహస్రాన్ని కానీ పారాయణ చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశిలోకి వస్తారు. పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి, సహచరులతోటి కలహాలు ఏర్పడడం, ఏ పని చేద్దాం అనుకుంటున్నా తీరిక లేనటువంటి సమయం, ఏ పనికి అనుకూలత లేదు, ఎంత చేద్దాం అనుకుంటున్నా సమయం లేదు, ఈ రకమైనటువంటి విధానంలో ఉండేటటువంటి పరిస్థితులు, అకారణ భోజనాలు, అకారణ గొడవలు, ప్రయాణపరమైనటువంటి విషయం నిమిత్తంగా చికాకులు, రావలసినటువంటి డబ్బులు రాకపోవడం, ఇవ్వవలసినటువంటి బాకీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి విధానంలో ఉండడం, చాలా ఇబ్బందికరమైనటువంటి మానసికంగా సంఘర్షణలు ఏర్పడుతూ ఉండడం, కొత్త వస్తువులు కొనేటటువంటి దాన్ని అప్పు చేసి ధనపరమైనటువంటి విషయం నిమిత్తంగా అనవసరమైనటువంటి భోగాలకు సంబంధించినటువంటి వస్తువులు కొనేటటువంటి పరిస్థితులు ఏర్పడడం, దుష్ట సహవాసాలు చేసేటటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి నష్టాలు, పెద్దల మీద పిల్లల మీద ఉండేటటువంటి కోపాన్ని మరొక వ్యక్తికి కావలసినటువంటి వాళ్ళ మీద చూపించేటటువంటి పరిస్థితి, దైవపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్న ఆధ్యాత్మిక చింతన కలిగించడానికి ఏదో రకమైనటువంటి విధానంలో ఆలోచనలు చేసినా సరే వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఉండే ఒత్తిడి వలన దాని మీద కూడా సరైనటువంటి విధానంలో దృష్టిని నిలపలేకపోవడం అనేటటువంటి జరుగుతాయి. అపవాదులు జరిగేటటువంటి, అపనిందలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆపదుద్ధారక హనుమత్ స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఆంజనేయ స్వామి దేవాలయంలో సింధూరంతో అర్చన చేయించి తమలపాకులు పూజ చేయించడం వలన, మాల వేయడం వలన చాలా మంచి ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారు ధనస్సు రాశిలోకి వస్తారు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన బంధువులతోటి మిత్రులతోటి కొన్ని మనస్పర్ధలు రావడం, స్థానచలనాది మార్పులు, అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడం, అలాగే మీరు పెంపుడు జంతువుల వలన కానీ లేదా కొన్ని అనుకోని సంఘటనలు జరిగేటటువంటి జంతు మూలకంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఆలోచన విధానం మారిపోతూ ఉండడం, ఆర్థికపరమైనటువంటి విషయం నిమిత్తంగా నష్టాలు వాటిల్లుతూ ఉండడం, జంతువుల విషయం నిమిత్తంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ప్రధానంగా ఏర్పడడం అనేటటువంటిది కొంచెం జాగ్రత్త తీసుకుంటారని ఎన్నిసార్లు చెప్పడం, అపనిందలు అపవాదులు సంభవించేటటువంటి పరిస్థితులు, ప్రయాణపరమైనటువంటి విషయం నిమిత్తంగా కొన్ని విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వివాహాది శుభకార్యాల నిమిత్తంగా చేసేటటువంటి పనులు దగ్గర దాకా వచ్చి కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉండడం, ఆర్థికపరమైనటువంటి నష్టాలు, మిత్రులతోటి స్నేహితులతోటి మోసపూరితమైనటువంటి వ్యక్తులను కలుసుకునేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కనుక ఆచితూచి వ్యవహరించండి. నమ్మక ద్రోహం విషయం నిమిత్తంగా వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఆటంకాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిగా జాగ్రత్త పడండి. వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా పెట్టుబడి పెట్టేటటువంటి సమయంలో కొన్ని నిర్ణయాలను ఆలోచించి తీసుకోవడం వలన మంచి ఫలితాలను కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు పైన ఉదాహరించినటువంటి ఇబ్బందులను తొలగడానికి, అనుకూలతలు ఏర్పడడానికి నవగ్రహ పీడా పరిహార స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన, నవగ్రహ దేవాలయాన్ని దర్శించుకోవడం వలన సకల శుభ ఫలితాలను పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మకర రాశి వారి యొక్క ఫలితాలు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి వస్తారు. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఆర్థికపరమైనటువంటి విషయాల నిమిత్తంగా అనుకూలతలు ఏర్పడతాయి. గృహంలో శుభకార్యాల నిమిత్తంగా జరిగేటటువంటి అవకాశాలకు అడుగులు పడతాయి. పాత బాకీలు వసూలవుతాయి. బంధువులతోటి, మిత్రులతోటి, స్నేహితులతోటి చాలా ఆనందదాయకంగా గడుపుతారు. మంచి సమాజంలో గౌరవ మర్యాదలు కలిగినటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తుల యొక్క కలయికలు, అధికారుల యొక్క అనుగ్రహం అనేటటువంటిది ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా శుభ పరంపరలు అనేటటువంటివి జరుగుతాయి. మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటివి కానీ, ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు కానీ తొలగి అనుకూలతలు ఏర్పడతాయి. కోర్టుపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అన్ని విధాలా కూడా ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగాను స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు ఉండేటటువంటి పైన ఉదహరించిన సకల శుభ ఫలితాలను పొందడానికి, అనుకూలతలు ఏర్పడడానికి, ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి కేతు కవచాన్ని పారాయణ చేయడం, అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా గణపతి దేవాలయాన్ని దర్శించుకొని గణపతి యొక్క స్వామివారికి గరికపోచలు బెల్లాన్ని బెల్లం నివేదనకు గరికపోచల పూజకి ఇవ్వడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి కుంభరాశి వారి యొక్క ఫలితాలు. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన భార్యాభర్తల మధ్యన అన్యోన్యతా లోపాలు ఏర్పడడం, ప్రయాణపరమైనటువంటి విషయం నిమిత్తంగా చికాకులు, మార్గ మధ్యంలో ఆటంకాలు ఏర్పడడం, ఏదో రకంగా మళ్ళీ వెనక్కి రావలసినటువంటి పరిస్థితులు ఏర్పడడం, మానసిక స్థిమితం అనేటటువంటిది అంతంత మాత్రంగా ఉండడం, అలాగే ప్రతి విషయానికి కూడా భయము, ఆందోళన, కంగారు అనేటటువంటివి కనిపించడం, స్థిమితం లేనటువంటి విధానంగా ఆరోగ్యాన్ని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చేసుకోవడం, ఏ పని తలపెట్టినా సరే ఆటంకాలు కావలసినటువంటి పరిస్థితులు ఏర్పడడం, బాకీలు వసూలు కాకపోవడం, మీరు కట్టవలసినటువంటి బాకీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి విధానంలో ఉండడం జరుగుతాయి. అలాగే ప్రధానమైనటువంటి సమస్య ఏంటయ్యా అంటే ఇంటిలోను పోరు ఇంతింతగా అదయా అన్నట్లుగా ఇంట్లో ఉండేటటువంటి వ్యవస్థ కూడా కొంచెం చికాకు కలిగించేటటువంటి వ్యవస్థలాగే మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది చూసినా సరే వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ధనాన్ని ఖర్చు పెడితే తప్ప సుఖం అనేటటువంటిది లభ్యం కానటువంటి పరిస్థితులు, నమ్మక ద్రోహ నమ్మక ద్రోహాలు అనేటటువంటివి పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించడానికి, పైన ఉదాహరించినటువంటి ఇబ్బందులను దాటి శుభమైనటువంటి ఫలితాలను పొందడానికి శ్రీ దత్త గో శ్రీ దత్త ఘోర కష్టోద్ధారణ స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలాగే దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ తదుపరి మీనరాశి వారి యొక్క ఫలితాలు. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ యొక్క మీన రాశిలోకి వస్తారు. జన్మంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ప్రధానంగా ఆరోగ్య విషయం నిమిత్తంగా అనుకూలతలు ఏర్పడడం, శారీరకంగా మానసికంగా బాగుపడేటటువంటి అవకాశాలు ఈరోజు ప్రారంభం అవడం, భార్యా బిడ్డలతోటి అలాగే సంతానపరమైనటువంటి విషయాలతోటి భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు సర్వత్రా సౌఖ్యదాయకమైనటువంటి స్థితి కలగడం, తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయ నిమిత్తంగా కుదుటపడడం, సన్ అంటే మీకు వంశపారంపర్యంగా రావాల్సినటువంటి ఆస్తి వ్యవహారాలు కలిసి వచ్చేటటువంటి సంఘటనలు ఈరోజు జరగడం, గౌరవ మర్యాదలు అనేటటువంటివి పెరగడం, బంధువులతోటి మిత్రులతోటి స్నేహితులతోటి చాలా సరదాగా ఆనందదాయకంగా గడిపేటటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఆదాయం అనుకూలమైనటువంటి విధానంలో ఉండడం, అలాగే ఆర్థికపరమైనటువంటి విషయం నిమిత్తంగా, వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా సర్వత్రా అనుకూలత ఏర్పడడం, వస్తు వాహన ఆభరణ యోగము అనేటటువంటిది ప్రాప్తించడం, అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందడం, ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు అనేటటువంటివి లభ్యం అవ్వడం అనేటటువంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద పైన ఉదాహరించినటువంటి సకల శుభాలను పొందడానికి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను అధిరోహించి అనుకూలతలు ఏర్పడడానికి రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా సుబ్రహ్మణ్య దేవాలయాన్ని దర్శించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి ప్రతి వారికి కూడా ఆ రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాలు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పది మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.